హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పద్మ పార్వతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు పద్మ ఇలా అంటూ ఉంటుంది, నా ప్రాణం తీసేస్తుంది ఈ చారు, ఈ చారు వల్ల నా ప్రాణం పోయేలా ఉంది, నాకు చాలా కంగారుగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడు పార్వతి అంటుంది, అవును వదిన, ఇదంతా కానీ ఏమైనా జరిగితే అప్పుడు బావగారి చేతుల్లో నీకుంటుంది అని అంటూ ఉంటే, అదేంటి పార్వతి నీకేమీ సంబంధం లేనట్టుగా మాట్లాడుతున్నావు అని అంటూ పద్మ అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ పార్వతి అంటుంది, నేనేం చేయను వదినా అని అంటూ ఉంటే, పద ఆ చారుతో చెప్పి ఇంకా వాళ్ళ నాన్నకి ఫోన్ చేయించి అవన్నీ ఈ సామాన్లు ఇక్కడికి తీసుకురావద్దని చెప్తాం పద అని అంటూ కంగారుగా ఇంకా ఇద్దరు కలిసి పరిగెత్తుకొని వెళ్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ కంగారు పడుతూ అలా అలా వెళ్తూ ఉండటం రామలక్ష్మి చూస్తుంది. చూసి వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తుంది. అలా వెళ్ళి ఇంకా డోర్ చాట్ నుంచి చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇక పద్మ పార్వతి ఇద్దరు వెళ్ళి చారుతో ఇలా అంటూ ఉంటుంది. ప పద్మ, ఏంటి చారు ఎందుకు ఇలా చేస్తున్నావే అని అంటే, నేనేం చేశాను అని సీరియస్గా చారు అంటుంది. అదే సారే తీసుకొస్తున్నారు కదా దాని గురించే మాట్లాడుతున్నా అంటే, ఏ సారే తీసుకురావద్దా అంటే, పూరీలు బూరెలు బజ్జీలు అట్లాంటివి తెస్తారే, ఇలా ఏసీలు కూలర్లు కాదే అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే చారు అంటుంది, నేను సారె తెస్తున్నారని మీకు చెప్పానా అంటే చెప్పలేదు అని అంటే, మరి సారే అంటే నా కోసం తెస్తున్నారు అంటే నాకు ఇష్టమైనవి తెస్తున్నారు, నేను తెప్పించుకుంటున్నాను, అవి నా కోసం మీకోసం కాదు అని అంటే, అంటే ఈ ఇంట్లో ఇలాంటివి నచ్చవని నీకు తెలుసు కదే అని అంటూ పద్మ అంటే, అప్పుడప్పుడు ఇంటికి వచ్చిపోయేదానివి కదా, ఈ ఇంట్లో పద్ధతులు అలవాట్లు ఆచారాలు అన్నీ నీకు తెలుసు కదా అంటే, అప్పుడంటే ఏదో అప్పుడప్పుడు వచ్చిపోయేదాన్ని బట్టి నేను పట్టించుకోలేదు, ఇప్పుడు ఇంటితో నాకు సంబంధం ఉంది, ఈ ఇంట్లోనే నేను ఉండాలి కాబట్టి అవన్నీ నాకు కావాలి, టీవీ లేకుండా ఏసీ కూలర్ ఫ్రిడ్జ్ ఇట్లాంటివి లేకుండా నేను ఉండలేను, అన్నీ నాకు కావాలి, అందుకనే నాకు నచ్చినవన్నీ నేను తెప్పించుకుంటున్నాను అని చారు అంటుంది. ఇక అప్పుడే ఏ మీ పర్మిషన్ కావాలా దీనికి కూడా అంటే, అమ్మ చారు నీకు ఒక దండమే, వద్దు, ఇంట్లో వాళ్ళు ఇప్పటికే నా మీద చాలా కోపంగా ఉన్నారు, నాకు చాలా భయంగా ఉంది, ఏం జరుగుతుందో అని చాలా కంగారుగా ఉంది, వద్దే మీ నాన్నకి ఫోన్ చేసి చెప్పు అంటే, ఏ ఎందుకు చెప్పాలి, నేను చెప్పను అని అంటూ గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతి అంటూ పార్వతిని చూసి పద్మ సైగ చేస్తూ ఉంటుంది చెప్పవే అనేసి. అమ్మ చారు అది కాదమ్మా, ఇంట్లో మీ పెదనాన్నకి తెలిస్తే గొడవ జరుగుతుంది, అందుకే చెప్తున్నా, వద్దని చెప్పమ్మా అని అంటే, ఎందుకు చెప్పాలి, ఏ నాకు నచ్చినట్టుగా ఇంట్లో నేను బ్రతకూడదా అని చారు సీరియస్గా అంటుంది. అప్పుడు పద్మ అంటుంది, నేను మాటిచ్చానే, మా అన్నయ్యకి మాటిచ్చాను, నేను ఈ ఇంటి కొడలిగా చక్కగా స సరిదిద్దుతానని, మరి నువ్వు ఇప్పుడు ఇలా చేస్తే నన్ను కొట్టేస్తారే, కొరడా దెబ్బలు పడతాయి నాకు, ఒకసారి చూడు ఆ కొరడాని చూడే నా తోలు వలిచేస్తారు అని అంటే, వలిపించుకో నాకేంటి అవసరం అని పద్మతో చారు కోపంగా మాట్లాడుతూ ఉంటుంది.
అప్పుడు పద్మ చారు పార్వతి వైపు చూసి ఏదో ఒకటి చేయవే అని సైగ చేస్తూ ఉంటుంది. ఇక నేను చెప్పినట్టు విను చారు అంటే నేను వినను అని సీరియస్గా చారు అంటుంది. ఇక ఒక్కసారిగా అక్కడి నుంచి రామలక్ష్మి వెళ్ళిపోతుంది ఆద్య గది దగ్గరికి. ఆద్య ఆద్య అని పిలవగానే ఆద్య గదిలో అలా వచ్చేస్తుంది. ఏంటి రామా అని అనేసరికి అసలు ఆ చారు అనుకుంది కదా, ఆ రోజు నీతో గొడవ పడింది కదా, అవన్నీ తెప్పిస్తున్నా అని చెప్పి అంటే అవును అవన్నీ ఇంట్లోకి రాకూడదు కదా, అలా వస్తే గొడవ జరుగుతుంది కదా అని ఆద్య అంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది రామలక్ష్మి, అవన్నీ చారు వాళ్ళ నాన్న ఆల్రెడీ తీసుకొని వచ్చేస్తున్నాడంట అని రామలక్ష్మి చెప్పగానే వచ్చేస్తున్నాడా, అలా ఎలా వచ్చేస్తాడు, వస్తే ఇక్కడ మామూలుగా ఉండదు కదా, ఇంట్లో గొడవ జరిగిపోతుంది, అత్తయ్యని తిడతారు అని అంటే తిట్టని అత్తయ్య కదా ఇదంతా చేసుకుంది, కావాలని చారుని చేసుకుంది, నిన్ను బాధ పెట్టింది, ఇప్పుడు చారు కోసం ఇప్పుడు కొరడా దెబ్బలు కూడా తినటానికి రెడీగా ఉంది, దాంట్లో తప్పేముంది, తను చేసుకున్నది తను అనుభవించాలి అంతే. నీకోసం ఆ రోజు ఆలోచించిందా, మీరిద్దరూ ప్రేమించుకున్నారని ఒక్క క్షణం ఆలోచించుంటే ఈరోజు మీ నువ్వు ఇలా ఉండేదానివి కాదు కదా అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే చారు పద్మ ఆద్య అంటుంది, పాపం అత్తయ్యని తిడతారేమో అలా జరగకుండా ఆలోచిస్తున్నావా ఆద్య, ఆ రోజు మా అత్తయ్య నీకోసం ఆలోచిందా, అలా ఆలోచించలేదు కదా, ఎన్నో ప్రయత్నాలు చేసి చారుని చేసుకుంది, ఇప్పుడు అనుభవించని నాన్నకి తెలిస్తే ఊరుకుంటాడా, పెద్ద గొడవ జరుగుతుంది అని అంటే అయ్యో ఇంటికి రాకముందే ఏదో ఒకటి చేద్దాం అంటే నువ్వెందుకు ఆద్య రిస్క్ తీసుకుంటావు, రాని ఇంటి దగ్గరికి వచ్చాక తెలుస్తుంది అని అనేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటే ఇంకా వాళ్ళిద్దరూ అలా మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఆ చారుని బతిమలాడుతూ ఉంటే ఇక అప్పుడే అక్కడ నుంచి వెహికల్ వచ్చేస్తుంది. హారన్ సౌండ్ వినగానే ఇంకా అందరూ బయటికి వచ్చేస్తారు. రామలక్ష్మి ఆద్యతో పద పద చూద్దామనేసి వాళ్ళు కూడా వస్తారు. ఇక పద్మ పార్వతి చారు ముగ్గురు ఫాస్ట్గా పరిగెత్తుకొని ఆ వ్యాన్ దగ్గరికి వచ్చేస్తారు. లారీ నిండా సామాన్లు తీసుకొని అక్కడికి వస్తారు. వచ్చేసరికి అవన్నీ చూసి అంత చారు వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, అమ్మ చారు వచ్చావా, రా రా అమ్మ చెల్లమ్మ రా, ఇదిగో మీకోసమే ఇవన్నీ, దించండి రా దించండి అమ్మ, మీకు ఇంతకుముందు పని వాళ్ళు కావాలి దింపటానికి అని చెప్పాను కదా, ఆ రిస్క్ కూడా లేకుండా నేనే పని వాళ్ళని కూడా తీసుకొచ్చానమ్మా అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడు పద్మ కంగారు పడుతూ ఉంటుంది. పార్వతి ఏంటే ఇప్పుడు ఇవన్నీ తెచ్చారు, మా అన్నయ్య కానీ చూశాడు అంటే మన సంగతి అంతేనే, ఇప్పుడు అన్నయ్య వస్తాడేమోనే, నాకు ఏం ఏం జరుగుతుందని కంగారుగా ఉంది అని పద్మ అంటూ ఉంటే అప్పుడు చారు చెప్పవే వద్దని చెప్పవే అని అంటూ ఉంటే అప్పుడే జానకి అలాగే అందరూ కూడా వచ్చేస్తారు. అన్నయ్య వచ్చేస్తున్నాడు అని పద్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురాం వచ్చి ఏంటిది ఏంటిదంతా అని అంటాడు. ఇక అప్పుడే చారు వాళ్ళ నాన్న సారే తీసుకొస్తున్నాం బావగారు అని అంటే సారే సారే అంటే ఇవన్నీ తీసుకొచ్చారేంటి అని అంటే అప్పుడు అదే నా కూతురికి ఇవన్నీ లేకపోతే కుదరదు బావగారు, రోజు తను టీవీ చూస్తుంది, ఇవన్నీ కావాలి, ఫ్రిడ్జ్ అన్నీ తీసుకొచ్చాను అని అంటూ ఉంటే అమ్మ చారు ఏమైనా మర్చిపోయానా అంటే ఏం లేదు నాన్న అని చారు అంటూ ఉంటే ఇక అప్పుడే రఘురామ్ గట్టిగా ఆపండి అని గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి అంతా సైలెంట్ అయిపోతారు. అప్పుడు పద్మ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇవన్నీ ఈ ఇంట్లో వాడటం నిషేధమని మీకు తెలుసు కదా, ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చారు అని రఘురామ్ సీరియస్గా అరవటంతో ఇక అప్పుడే అంతా అలా చూస్తూ ఉంటారు. ఏంటి చారు, ఇవన్నీ లేకపోతే నువ్వు ఉండలేవా? ఈ ఇంటి గురించి, ఈ ఇంటి పద్ధతుల గురించి, కట్టుబాట్ల గురించి అన్నీ నీకు ముందే తెలుసు కదా. ఇలాంటి సుఖాలు కావాలి అనుకున్నప్పుడు నా ఇంట్లోకి ఎందుకు అడుగు పెట్టడం? ఇవన్నీ కావాలి అని నువ్వు చెప్పావా అని సీరియస్గా అరవటంతో ఇంకా అప్పుడే పద్మ కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి జానకి, ఇవన్నీ తీసుకొస్తున్న విషయం నీకు ముందుగా తెలుసా అని అంటే అయ్యయ్యో నాకు తెలియదండి, ఇప్పుడే వచ్చి నేను చూస్తున్నాను అని జానే ఒక్కసారిగా చాలా కోపంగా ఇలా అరుస్తూ ఉంటాడు. ఏంటి ఎందుకు చెప్ తెప్పించావు చారు, ఈ కుటుంబం గురించి నీకు అక్కర్లేదా? పెద్దదైనా మీ పెద్దమ్మతో ఇలా ఒక్క మాట కూడా చెప్పకుండా నీ ఇష్టానికి తెప్పించుకుంటున్నావు అంటే పెద్దవాళ్ళని కూడా లెక్క చేయట్లేదు అన్నమాట అని అంటూ రఘురామ్ కోపంగా అంటాడు. ఈ ఇంట్లో వాళ్ళు అలవాట్లు పద్ధతులు ఎలా ఉంటాయో నీకు తెలుసు కదా. ఈ ఏసీల వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినవి తినటం తాగటం వల్ల సగం రోగాలు వస్తాయి. ఆ టీవీ చూస్తూ ఇంకా మనుషులకి ఇంట్లో వాళ్ళందరికీ దూరంగా ఉంటూ అలా గడపటం ఇవన్నీ నాకు నచ్చదు అని నీకు తెలుసు కదా. అలాంటి సమాజంలో బతుకుతున్న వాళ్ళంతా ఇలా అయిపోతున్నారు. అందుకే అలా బతకూడదు, బాగుండాలి, నా కుటుంబం ఇలా గడపకూడదు అని అందరూ కలిసిమెలిసి ఉండాలని కదా నేను ఇదంతా నేను ఒక రకంగా బతుకుతుంటే నా కుటుంబం మంచి దారిలో నడుస్తుంది అనుకున్నాను. కానీ ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు. ఏ నా కుటుంబంలోకి వచ్చి నా కుటుంబం పద్ధతులన్నీ నువ్వు మార్చేయాలని చూస్తున్నావా అని సీరియస్గా అరవటంతో ఇక అప్పుడే చారు లేదు లేదు నేను అని అంటూ కంగారుగా చూస్తూ ఉంటే చెప్పు చారు నువ్వేనా ఇదంతా చేసింది అని అరిచేసరికి ఇంకా అప్పుడు పద్మ కంగారు పడుతూ లేదు అన్నయ్య అని అంటూ ఇలా చెప్తుంది. అదంతా తెప్పించింది నేనే నేనే అన్నయ్య అని అంటే నువ్వా, నువ్వు తెప్పించావా? ఈ ఇంటి గురించి తెలిసి పద్మ నువ్వే తప్పు చేసావా అని గట్టిగా అరవటంతో వెంకట్రావు అంటాడు, అవును బావగారు, ముందే అనుకున్నా కోడలికి ఏ కష్టం రాకుండా అన్నీ చకచక అయిపోవాలి, కోడలికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఇదే ఇవన్నీ తెప్పించుంటుందని నాకు తెలుసు బావగారు అని వెంకట్రావు అంటూ ఉంటాడు. అప్పుడే పద్మ కంగారు పడుతూ లేదన్నయ్య లేదు, నేను సారే అంటే ఇంకా తీసుకురమ్మని చెప్పాను కానీ ఇవి తెస్తారని నేను అనుకోలేదు, కాకపోతే ఈ మధ్య ఇలాంటివి ఇస్తున్నారు కదా అని అన్నాను అంతే తప్ప ఇవి తెస్తారు అని నాకు తెలియదు.
ఏ అన్నయ్య అని అంటే చారు వాళ్ళ నాన్న అంటాడు, అవునవును బావగారు తెలియదు కానీ నేనే తీసుకొచ్చాను అంతే అని అంటూ కంగారుగా చెప్తాడు. చెప్పేసరికి ఇవన్నీ తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని గట్టిగా అరవటంతో సరే అని అవన్నీ తీసుకొని వెళ్ళిపోతే ఇంకా చారు నువ్వు ఈ ఇంటి కోడలిగా నడుచుకోవాలి అంటే ఈ ఇంటి పద్ధతులు అవన్నీ నువ్వు కరెక్ట్గా పాటించాల్సిందే అంటే సుందరమ్మ అంటుంది, ఎందుకు పాటించదురా, చాలా చక్కనైన పిల్ల, అన్ని పనులు చేస్తుంది, అందరి మధ్యలో అది అణిగి మణిగి ఒదిగి ఉంటుందిరా అని చెప్పి రఘురాంతో ఇలా అంటుంది సుందరమ్మ. అలా అనేసరికి అప్పుడు వెంకట్రావు అంటాడు, అయితే సరే ఈ పండక్కి పనులన్నీ చారే చేస్తుందన్నమాట అని అనేసరికి ఇంకప్పుడే రఘురామ్ అంటాడు, అవును చారు ఈ పండక్కి ఇంట్లో వాళ్ళెవ్వరూ పనులు చేయరు, అందరి పనులు నువ్వే చేసి పెట్టాలి, ఈ ఇంటి కోడలిగా నీ నువ్వేంటో నిరూపించుకోవాలి, అందరూ ఎవ్వరు పనులు వాళ్ళు చేయొద్దు, అందరి పనులన్నీ చారునే చేస్తుంది అని రఘురామ్ చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే పద్మ కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. అలా చారు కోపంగా వెళ్ళిపోగానే పద్మ లోపలికి వెనకాల పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఇలా చారు చారు నా మాట వినవే అని అంటే, ఏంటి వినేది, నన్ను పని మనిషిని చేసి మీరంతా ఆడుకుందామని చూస్తున్నారా, ఇంతమందికి వండి పెట్టడం చేసి పెట్టడం అంటే మామూలు విషయమా, నేను చేయను అని చారు గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే చాలా కోపంగా పద్మ నా మాట వినవే అని అంటూ ఉంటే, లేదు నేను పనులు చేయను అని అంటే పార్వతి పద్మ ఇద్దరు చాలా నచ్చ చెప్తూ ఉంటారు. అయినా సరే చారు మాత్రం వినిపించుకోకుండా అరుస్తూనే ఉంటుంది.